నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చి దాదాపు ఏడు నెలలు అవుతుంది. ఈ ఏడు నెలల పరిపాలన చూస్తే నిజానికి మొదటి ఆరు నెలల్లో కూడా ప్రత్యర్థుల మీద కక్ష సాధించడం, ఏ అవకాశం దొరికినా అవకాశం దొరకకపోయినా ఏదో ఒక కారణాన్ని సాగ్గా చూపించి జగన్ మీద నెపం నెట్టివేసే ప్రయత్నాలు బాగా చేశారు. అలాగే ఒక్క పెన్షన్ల విషయంలో తప్ప మిగతా ఎటువంటి వాగ్దానాలను, హామీలను కూటమి పాలకులు ఇప్పటి వరకు అమలు చేయలేకపోయారు. ఈ నేపథ్యంలో ఈ ఏడు నెలల పాలనలో కూటమి వైఫల్యాలతో పాటు వారు చేసుకున్న సెల్ఫ్ గోల్స్ దాదాపు పది ఉన్నాయి ప్రధానంగా. వాటి గురించి ఒకసారి మనం పరిశీలిద్దాం. మొదటి సెల్ఫ్ గోల్ అదేమిటంటే, చంద్రబాబు నాయుడు గారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన వైట్ పేపర్స్ రిలీజ్ చేయటం, అలాగే అసెంబ్లీలో మాట్లాడుతూ ఏమంటాడంటే, రాష్ట్రం ఆర్థికంగా చాలా చితికిపోయింది, జగన్ హయాంలో సర్వనాశనం చేశారు అని చెప్పి మేము హామీలు ఇచ్చాం, కానీ ఇప్పుడు వాటిని అమలు చేయాలి, భయం వేస్తుంది అని చెప్పటం అనేది ఒక మొట్టమొదటి వైఫల్యం కావచ్చు, లేకపోతే మొట్టమొదటి సెల్ఫ్ గోల్ కావచ్చు. సెల్ఫ్ గోల్ ఎందుకు అంటున్నామంటే, మేము చేయలేకపోతున్నామని చెప్పి చెప్పడం కూడా అదొక లోపము, వైఫల్యం, సెల్ఫ్ గోల్ లాంటిదే అది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఇవన్నీ గుర్తుకొచ్చినాయి, ఆర్థిక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. కానీ ఆయన ఒక ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కూడా రాష్ట్ర ఆర్థిక స్థితి గురించి బాగా తెలుసు ఆయనకి. అది రాష్ట్రానికి ఏదో పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయని చెప్పి చెప్పిన వ్యక్తి ఆయన, నిజానికి అంత లేకపోయినప్పటికి కూడా. మరి ఆ వ్యక్తికి రాష్ట్రంలో ఈ సిచ్యువేషన్ ఇలా ఇలా ఉంది అని తెలిసినప్పుడు ఇన్ని వందల హామీలను ఎందుకు ఇచ్చారు అనేది ఒక శేష ప్రశ్న. ఎందుకంటే ముందు అధికారంలోకి వచ్చేయాలి, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం అనే ఒక భావన కనిపిస్తున్నట్టుగా ఉంది. దాంట్లో భాగంగానే అధికారంలోకి వచ్చిన తర్వాత మేము దీన్ని అమలు చేయలేకపోతున్నాం అని ఆయన పరోక్షంగా అంగీకరి పరోక్ష ప్రత్యక్షంగా అంగీకరించారు ఆయన, ఒక సెల్ఫ్ గోల్ చేసుకున్నట్టుగా. రెండోది, తిరుపతి లడ్డూకు సంబంధించి. తిరుపతి లడ్డూలో జంతువు కొవ్వు కలిసింది అనేది ఒక వివాద పర ఒక వివాదాంశం. దాని మీద ఒక సిట్ కూడా దర్యాప్తు జరుగుతుంది. అయితే చంద్రబాబు నాయుడు గారు అధికారుల మాటలు పట్టుకొని అనాలోచితంగా, ఒకరు చెప్పాలంటే అనాలోచితంగా చెప్పి అనాలి, అనాలోచితంగానే జగన్మోహన్ రెడ్డి హయాంలో కల్తీ నెయ్యిని లడ్డూల్లో వాడారని చెప్పి చెప్పి అబాసు పాలయ్యారు. సుప్రీంకోర్టు కూడా ఆయనను తప్పుపట్టే పరిస్థితి ఏర్పడింది. మీరు ఎటువంటి ఆధారాలు లేకుండా మీరు లడ్డూలో కల్తీ నెయ్యి కలిసిందని చెప్పి ఎలా చెప్పారు అని సుప్రీంకోర్టు కూడా నిలదీసింది. బహుశా అది చంద్రబాబు నాయుడు గారు తనను తాను తగ్గించుకోవడానికి చేసిన సెల్ఫ్ గోల్స్లో అది ఒకటిగా మనం భావించాలి. అలాగే మీకు కాకినాడ పోర్టుకు సంబంధించి కాకినాడ పోర్టులో అక్కడ అరవిందోకి జగన్ హయాంలో కట్టబెట్టారు, బెదిరించారు, కేవీ రావు అని ఆయన్ని బెదిరించారు అని చెప్పి తెలుగుదేశం వర్గాలు అలాగే వారి మీడియా కూడా ముమ్మరంగా ప్రచారం చేస్తున్న నేపథ్యంలో అదే పార్టీకి చెందిన సీనియర్ మంత్రిగా చేసిన వ్యక్తి యనమల రామకృష్ణుడు, ఆయనైతే దానికి భిన్నంగా తన స్వరాన్ని వినిపిస్తూ కేవీ రావు అవకతవకల మీద కూడా ఆయన ఆరోపణలు చేశారు. దీంతో తెలుగుదేశం పార్టీ ఈ అంశంలో కూడా ఒక సెల్ఫ్ గోల్ చేసుకున్నట్లుగా భావించాల్సి వస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారేమో కేవీ రావు మీద ఆరోపణలు చేస్తూ ఉంటుంటే యనమల రామకృష్ణుడు కేవీ రావు మీద ఆరోపణలు చేశాడు. ఇంక మూడో విషయానికి వచ్చినప్పటికీ బుడమేరు అంశం విజయవాడ నగరాన్ని అతలాకుతలం చేసింది. విజయవాడ నగర చరిత్రలో అంత భారీ స్థాయిలో ఎప్పుడూ కూడా బుడమేరుకు వరదలు రాలేదు. బుడమేరు కట్ట ఉంది, అలాగే వెలగపూడి దగ్గర రెగ్యులేటర్ ఉంది. కానీ ఈ వైఫల్యం కూడా ఇది ఇది అధికారుల నిర్లక్ష్యం కారణంగానే విజయవాడకు బుడమేరు వచ్చింది. నిజానికి ఏంటంటే ఆ వెలగపూడి రెగ్యులేటర్లను సకాలంలో వాళ్ళు ఆపరేట్ చేసి ఉండి ఉంటే ఈ విజయవాడకి ఇంత ప్రమాదం వచ్చి ఉండేది కాదు. అది వాళ్ళు అంగీకరించారు. మేము మాకు తెలుసు వరదలు వస్తాయని చెప్పి, కానీ మేము చెప్పినా కానీ వాళ్ళు ఖాళీ చెయ్యరు అని చెప్పి మేము వాళ్ళకి చెప్పలేదు, ముందస్తుగా వాళ్ళకి హెచ్చరికలు ఇవ్వలేదని చెప్పి కొంతమంది అధికారులు కూడా ఓపెన్గానే చెప్పారు. దీన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు జగన్ మీద నెట్టివేసి ఆయన ఏమంటాడంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగానే బుడమేరుకి వరదలు వచ్చినాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి మీద నెట్టివేసే నెపాన్ని నెట్టివేసే ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే అధికారులే స్వయంగా మేము ముందుగా హెచ్చరికలు జారీ చేయలేదు అని వాళ్ళు అంగీకరించారు. దీంతో కూటమి ప్రభుత్వంలో అధికారులు కావచ్చు లేకపోతే ప్రభుత్వం కావచ్చు చేసుకున్న మరో సెల్ఫ్ గోల్ అది. వారు అంగీకరించకపోతే వేరే విధంగా ఉండేది, కానీ వాళ్ళే అంగీకరించారు. ఇది మా నిర్లక్ష్యం ఉందని పరోక్షంగా వాళ్ళు చెప్పారు. అక్కడ హెచ్చరికలు జారీ చేయలేదని చెప్పి చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఈ నెపానంతా జగన్మోహన్ రెడ్డి మీద నెట్టే ప్రయత్నం చేశారు. ఇది బుడమేరు ప్రహసనం. ఆ తర్వాత ప్రకాశం బ్యారేజీ, ఆ వరదల సమయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే చంద్రబాబు నాయుడు కూడా అనేక సందర్భాలు చంద్రబాబు నాయుడు గారు ఆ సమయంలో వైసీపీ వాళ్ళు వాళ్ళ ఇసుక బార్జులను వదిలేశారు, తాళ్ళు తెంపేశారు. అవి అవి కొట్టుకొచ్చి కృష్ణా బ్యారేజీని ధ్వంసం చే చేసే ఒక ప్రభా ఒక ప్రమాదం కూడా ఏర్పడింది అని చెప్పి దానిని కూడా చంద్రబాబు నాయుడు గారు వైసీపీ మీద నెట్టివేసేందుకు నానా ప్రయత్నం చేశారు. ఇది ప్రజల దృష్టిని మరల్చ మరల్చడం కూడా. రెండు బోట్లు ప్రధానంగా ఆయన చెప్పారు. అయితే ఈ రెండు బోట్లు కూడా తర్వాత తెలియంది ఏంటంటే అవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వారికి చెందినవని చెప్పి తెలిసింది. ఇక్కడ మిస్టీరియస్గా మూడో బోటు ఒకటి ఉంది. నిజానికి చంద్రబాబు నాయుడు గారు మూడు బోట్లు అని చెప్పి అంటే అక్కడ రెండు బోట్లు కనిపించింది. మూడో బోటు అనేది ఎక్కడుందో ఎవరికి కనిపించలేదు. దాని గురించి ఎవరు ఏం మాట్లాడరు. ఇది ఒక సెల్ఫ్ అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో వైసీపీని ఒక దోషిగా నిలబెట్టే ప్రయత్నంలో మళ్ళీ వార్తా కథనాలు ఏం చెప్పినాయంటే ఆ బోట్లు తెలుగుదేశం వారివే అని చెప్పి చెప్పిన తర్వాత ఆ వివాదానికి సంబంధించి మళ్ళీ ఎవరూ పెద్దగా మాట్లాడలేదు. తర్వాత పవన్ కళ్యాణ్ ఇష్యూకి వచ్చేటప్పటికి ఇక్కడి నుంచి కూడా చాలా పెద్ద సెల్ఫ్ గోల్స్ చేస్తున్నారు అక్కడ. ఇది జ పవన్ కళ్యాణ్ ద్వారా జరిగిన సెల్ఫ్ గోల్స్. అదేమిటంటే అనితకు సంబంధించి రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించిపోయాయి, దీనికి హోంమంత్రి అనిత గారే బాధ్యత వహించాలి. ఒకవేళ అనిత గారు ఫెయిల్ అయితే మీరు మీకు చేయటం సా చేత కాకపోతే ఆ బాధ్యత కూడా నేనే వహిస్తానని చెప్పి ఒక వార్నింగ్ లాగా ఇచ్చారు. ఇది చంద్రబాబు నాయుడు గారికి మింగు మింగుడు పడని అంశం ఉంది నిజంగా చెప్పాలంటే. ఇది టోటల్గా కూటమి ప్రభుత్వం చేసుకున్న సెల్ఫ్ గోల్స్లో అది ఒకటి. అంటే స్వపక్షంలోనే ఒక విపక్షం తయారయ్యి స్వపక్షానికి వ్యతిరేకంగా గోల్స్ చేస్తున్న పరిణామంగా దీన్ని మనం భావించాలి. అలాగే దీ ఇదైన తర్వాత తిరుపతి తొక్కిసలాట. ఈ తిరుపతి తొక్కిసలాటకు సంబంధించి కూడా చంద్రబాబు నాయుడు గారు సహజంగానే గత ప్రభుత్వం మీద నెపం నెట్టే ప్రయత్నం చేశారు. గతంలో అనాలోచితంగా టికెట్లు ఇచ్చారు, అది ఇది అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఈ సంఘటనకు బాధ్యులు ఎవరు అన్న విషయానికి వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారు సమన్వయ లోపం ఉంది అధికారులు బోర్డు మధ్య అన్నారు తప్ప, అధికారుల మీద కొంతమంది మీద ఏదో ట్రాన్స్ఫర్లు చేశారు, కొంతమంది సస్పెండ్ చేశారు తప్ప ఎవరిని ఉద్యోగాలను తొలగించే ప్రయత్నం అయితే చేయలేదైనా. అయితే ఆరుగురు చనిపోయినప్పటికీ కూడా ఈ బోర్డు మెంబర్లో కానీ అధికారుల్లో కానీ ఒక పశ్చాత్తాపం పెద్దగా కనిపించలేదన్న భావనతో ఇక్కడ పవన్ కళ్యాణ్ ఎంటర్ అయ్యి ఇద్దరిని అధికారుల్ని బోర్డు మెంబర్లని కూడా, చైర్మన్తో సహా బోర్డు మెంబర్లందరినీ కూడా ఆయన తప్పుపట్టి వారు వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పి గట్టిగా పట్టుబట్టారు. ఇది నిజానికి చంద్రబాబు నాయుడికి చాలా ఎంబరాసింగ్ సిచ్యువేషన్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారే బోర్డుని ఏర్పాటు చేశారు. ఆ బోర్డుకి చైర్మన్గా ఉన్న బిఆర్ నాయుడు ఆయనకి అత్యంత సన్నిహితుడు చంద్రబాబు నాయుడికి. అటువంటి వ్యక్తి చేత, అటువంటి పాలక మండలి చేత పవన్ కళ్యాణ్ బలవంతంగా క్షమాపణలు చెప్పించారు. ఇది ఇది కూడా ఒక రకంగా సెల్ఫ్ గోల్ లాంటిదే. అదే స్వపక్షంలో ఉన్న విపక్షం, అది పవన్ కళ్యాణ్ రూపంలో ఉన్న విపక్షం చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా గోల్ చేసింది. ఇది ఇది కాకుండా మళ్ళీ మనకి ఇది రేషన్ బియ్యానికి సంబంధించి, ఈ రేషన్ బియ్యం విచారణకు సంబంధించి మేము అనేక ప్రయత్నాలు చేస్తున్నాం, అనేక చెక్ పోస్టులు పెట్టాము, అయినప్పటికీ కూడా రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతూనే ఉంది అని పవన్ కళ్యాణ్తో పాటు ఈ పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్న నాదెండ్ల మనోహర్ కూడా అంగీకరించారు. ఇది ఒక సెల్ఫ్ గోల్గా మనం భావించాలి. ఆ తర్వాత ఈ ఇంకొక అంశానికి సంబంధించి ఈ బెల్ట్ షాపులు, ఈ బెల్ట్ షాపులకు సంబంధించి రాష్ట్రంలో ఎక్కడ బెల్ట్ షాపులు మేము అంగీకరించం, బెల్ట్ షాపులు పెడితే వారి తోలు తీస్తాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు సహజంగానే కఠినంగా హెచ్చరించారు. అయితే అవి కేవలం హెచ్చరికలు మాత్రమే, ఆయన ఎప్పుడు ఎవరి మీద చర్యలు తీసుకోడు. ఎందుకంటే ఆయన కావాలని చెప్పి మద్యాన్ని ఎక్కువగా విక్రయించ విక్రయించవలసిందిగా మద్య మద్యం దుకాణదారులను ప్రోత్సహిస్తా ఇస్తుంటాడు ఆయన న్యాచురల్గా, ఎందుకంటే ఇప్పుడు రెవెన్యూ కావాలి. అయితే అనూహ్యంగా ఈ తిరువూరు శాసనసభ్యుడు ఆయన కొలికిపూడి శ్రీనివాసరావు, ఆయన కొంతమంది బెల్ట్ షాపులు నడుపుతున్న వాళ్ళని పట్టుకొని బహిరంగంగానే వాళ్ళని మందలించి చంద్రబాబు నాయుడు మాటలకి అక్కడ జరుగుతున్న అంశ పరిణామాలకి పొంతం లేదని చెప్పి నిరూపించి ఆయన ద్వారా మరో సెల్ఫ్ గోలు కూటమికి ఎదురయ్యింది. అంటే ఇలాగ అనేక అనేక అంశాలకు వచ్చేటప్పటికీ మరొక అంశం చివరిలో ఏంటంటే ఈ మన అనంతపురం జేసీ ప్రభాకర్ రెడ్డి ఆయన అయితే ఏమంటాడంటే చంద్రబాబు నాయుడు కన్నా కూడా జగనే మేలు అని ఆయన అంటాడు. ఆయన ఇవన్నీ కూడా కూటమి కూటమికి నిజంగా చెప్పాలంటే ఒక ఎదురు దెబ్బలుగానే మనం భావించాలి. సహజంగా ఏంటంటే ఎవరైనా ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తూ ఉంటాయి, కానీ ఇక్కడ స్వపక్షంలో ఉండేవారే స్వపక్షాన్ని తీవ్రంగా విమర్శిస్తున్నారు. దీనికి తోడు మరో పరిణామం ఏంటంటే మీడియా, మనందరికీ తెలిసిందే, ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఈనా ఈ రెండు మీడియా సంస్థలు కూడా చంద్రబాబు నాయుడికి అడుగులకు మడుగులు వస్తే స్పాన్సర్డ్ మీ మీడియాస్ రెండు కూడా. అయితే ఈ మీడియాకు సంబంధించి ఈనాడు ఇప్పటికీ కూడా నూటికి నూరు శాతం చంద్రబాబు నాయుడు నాయుడికి కట్టుబడి ఉంటే, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, ఆంధ్రజ్యోతి వేమూరి రాధాకృష్ణ మాత్రం వారు ధిక్కార స్వరాన్ని వినిపిస్తున్నారు. ఈ ఆరు ఏడు నెలల్లో అనేక సార్లు ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టే కథనాలను వారు నిర్భయంగా రాశారు. ఇది నిజంగా చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బందికరమైన అంశమే. దీంట్లో ఒకటి ఏంటంటే తిరుమ తిరుపతి బోర్డు సమావేశంలో, అదే టిటిడి బోర్డు సమావేశంలో అధికారులు అలాగే పాలక మండలి బిఆర్ నాయుడు అలాగే ఆ ఈవో మధ్యన సంభాషణలు జరిగాయి, ఇద్దరు ఒక ఒకరినొకరు నిందించుకున్నారు అని ఒక కథనం వస్తే అది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది.
ఇక్కడ ఈ స్వపక్షంలోనే విపక్షం అనే దానికి మరొక ఉదాహరణగా ఈ మీడియా కూడా తయారైంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కూటమిలో ఏదో జరుగుతోంది, ఎక్కడో కొంత ప్రచ్ఛన్న యుద్ధం ప్రారంభమైంది, ఎక్కడో ఎయిర్ cracks కనిపిస్తున్నాయి అన్న భావన సర్వత్రా వ్యాపించి ఉంది. మరి ఈ cracks, ఈ స్వ ఈ స్వపక్షంలో విపక్షాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎలా ఎదుర్కొంటారో చూడాలి.